అంతే. ఇంతకుముందు కూడా ఆరోగ్యశ్రీకి రాజీవ్ ఆరోగ్యశ్రీ అని ఉంటే తర్వాత ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అన్నారు.
హ్మ్. అవును.
ఆ తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని ఈయన మార్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ రేపు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అవుతుందేమో చూడాలి.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఎదుటి వాళ్ళకి పేర్ల పిచ్చ అని మాట్లాడుకుంటాం, మన పేర్ల పిచ్చ మనకు ఉంటుంది.
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్.
కాకపోతే ఏంటంటే jagan మరీ అతి పేర్ల పిచ్చ పెట్టుకున్నాడు.
హ్మ్.
దాదాపుగా అసలు ఆ పథకాల పేర్లు చూస్తే 50 పథకాలు ఉన్నాయంటే 50లో జగనన్న వైఎస్ఆర్, జగనన్న వైఎస్ఆర్, 75 50-50 అనుకోలేము.
హ్మ్. హ్మ్. వైఎస్ఆర్. హ్మ్. హ్మ్.
అదొక 50%, ఇదొక 50%.
హ్మ్.
ఇది జనాలకు వెక్స్ అయినా ఆల్టర్నేటివ్ లేదు
అవును. హ్మ్.
వాస్తవంగా.
హ్మ్.
ఈ ప్రాంతీయ పార్టీలు, రెండు ప్రాంతీయ పార్టీల చేతిలోనే రాజకీయం నడుస్తుంటుంది.
హ్మ్.
కాబట్టి ఇది కరెక్టు, ఇది రాంగు అని మనం జడ్జి చేసినా జనం ఏం మారేది లేదు, వాళ్ళు మారేది లేదు, వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అన్నీ ఎన్టీఆర్ చంద్రబాబు పేరు మీద వస్తాయేమో, చంద్రన్న అనే పేరు మీద.
హ్మ్. హ్మ్.
కిందసారి కూడా చంద్రన్న అనే కూడా పేర్లు పెట్టారు, అట్లాంటివి మళ్ళీ ఉంటాయి.
హ్మ్. చంద్రన్న కానుకలు. హ్మ్. హ్మ్.
కాకపోతే jagan అంత పెచ్చలేదు.
హ్మ్.
jaganకి చివరికి ఆ రాళ్ల మీద కూడా పేర్లు వేసుకోవడం ఇవన్నీ ఇక్కడ వీళ్ళకే వేసుకుంటారు పార్టీలకే, ఇదే పసుపు రంగులు ఇవన్నీ.
అంటే జగన్మోహన్ రెడ్డి పేరుతో పాటు ఫోటోలు పిచ్చి కూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఎంత మేరకు ఉంటుంది అనేది చూడాలి.
హ్మ్. ఆ పిచ్చి వెనక కూడా, ఆ పేర్లు వెనక కూడా ఏమన్నా రాజకీయం ఉంటదా? ఈ రాళ్ళు వెనక కూడా ఏదో పెద్ద కుంభకోణం ఉంది అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ రాళ్ళకి సంబంధించి ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చారు, భారీగా దోచుకునే ప్రయత్నం చేశారని.
ఇప్పుడు ప్రాక్టికల్గా ఏంటంటే మనకి సర్వే రాళ్ళు అంటే మీరు తెచ్చుకోండి అంటారు.